ఉన్న దోషాలు పరిహారం అయిపోతాయి. ఒకటి జాతకం ప్రకారం ఇంక జీవితంలో పెళ్లి యోగం లేదనుకోండి, వాడికి జాతకంలో అందరూ చూసామని చెప్పారు, నీ జాతక చక్రం ప్రకారం నీ జీవితంలో నీకు పెళ్లి యోగం లేదు అన్నారు అనుకుందాం. అటువంటి వాడు ఒక రాత్రి అక్కడ నిద్రించి బ్రహ్మగారి గుళ్ళో దండం పెట్టుకుని, బాబు ఎందుకు ఈ రాత రాశావు, ఈ రాతను తొలగించి నాకు మంచి పెళ్ళాన్ని కనీసం ఒక్క భార్యనైనా ప్రసాదించు అని కోరుకుంటే గ్యారంటీగా వాడికి ఏడాది తిరిగేలో పెళ్ళవుతుంది అని పద్మపురాణం చెబుతున్నది. అలాగే స్త్రీలకు పెళ్లి కాకపోతే వాళ్ళు మొక్కుకుంటే వాళ్ళకి వివాహం అవుతుంది. ఈ పెళ్ళిళ్ళే కాదు, ఇంకా రకరకాలైన కోరికలు అక్కడున్న క్షేత్రం తీరుస్తుంది. కాకపోతే ఒక్క రాత్రి నిద్రించాక మళ్ళీ మరునాడు ఉదయం స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఒక్కొక్కడు ఏ రంగంలో అడుగుపెట్టినా వాడి బతుకు అధోగతే. ఉద్యోగం చేస్తే ఉద్యోగంలో నిలకడ ఉండదు, వ్యాపారం చేస్తే వ్యాపారంలో దివాళా ఎత్తుతాడు. వాడు ఎక్కడ పాదం పెడితే అక్కడ అంతా సర్వనాశనమే అనుకుందాం. అటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నవాడు ఈ పుష్కర క్షేత్రమునకు వెళ్ళి ఒక్క రాత్రి నిద్రించి మరునాడు ఉదయం బ్రహ్మదేవుణ్ణి సావిత్రిని భక్తి శ్రద్ధలతో చూచి దర్శించి నమస్కరించుకుని నాకు మంచి రాత రాయమని కోరుకుంటే ఏడాది తిరిగేలోపు వాడి సమస్త దౌర్భాగ్యాలు తొలగిపోతాయి. అందుకనే ఆ క్షేత్రానికి తమ రాత మార్చుకోవడానికి వెళ్ళేవారు పూర్వం. నేను చాలామందిని చూశాను అలాంటి వాడిని. ఇక వీడి జీవితంలో పెళ్లి కాదనుకున్న వాడికి మొన్నే నలభై ఐదేళ్ల వయస్సులో, పాపం అంత పడుచు వయస్సులో పెళ్ళయింది. ఆ నలభై ఐదేళ్ల ఆయనకి, ఆ పడుచు ఆయనకి నలభై మూడేళ్ల పడుచు స్త్రీ కూడా దొరికింది. ఈ ఇద్దరు గడుసు వాళ్ళే పెళ్లి చేసుకుని చక్క బైక్ మీద టింగు రంగాన్ని ఉప్పల్ రోడ్లో రింగు రోడ్లో వెడుతూ ఉంటే ఆ దృశ్యం చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు నాకు. చాలా ఆనందం కలిగింది. అంటే నేను ఏదో హాస్యానికి చెప్తున్నాను కాదు, ఆ వయసులో వాడికి కూడా పెళ్ళయింది. అలాగని మళ్ళీ ఇప్పుడు ఎనభై ఏళ్ళు వచ్చిన వాడు మొక్కుకోండి, దానికి కూడా ఒక నియమం చెప్పారు. ఈ పెళ్ళిళ్ళకి కోరికలు కోరుకునేవాళ్ళు యాభై ఏళ్ల లోపు మాత్రమే అక్కడికి వెళ్ళాలట. ఆఫ్టర్ ఫిఫ్టీ ఇయర్స్ బ్రహ్మగారు ఏమన్నాడు, కలియుగంలో నేను కొత్త రాత రాయను, యాభై ఏళ్ళు దాటాక నాకు మొక్కుకుని ఏమండోయ్ నాకు పెళ్ళి అంటే ఇక నేను వాళ్ళని పట్టించుకోను, అటువంటి వాళ్ళకి ఇంకేదైనా కోరికుంటే తీరుస్తానన్నాడు ఆయన. నేను చెప్పేవి కొన్ని విచిత్రంగా అనిపించినా మీకు ప్రాక్టికల్గా పెడితే దానికి తగిన ఫలితం లభించినప్పుడు ఆనందం కలుగుతుంది. యాభై ఏళ్ళు దాటాక మీలో ఎవరికైనా మా పిల్లలు సక్రమంగా చూడరు, మేము వృద్ధాశ్రమాలకు వెళ్ళిపోవాల్సిన కర్మయోగం ఉన్నది అని భయపడితే అటువంటి వాళ్ళు ఒక్క రాత్రి నిద్రించి మరునాడు బ్రహ్మకి నమస్కారం చేసి, మేము ఈ ఓల్డేజ్ హోముల్లో ఉండలేం, హాయిగా పిల్లల దగ్గర గోల్డేజ్ హోములోనే ఉంటాం, లేక మాకు మేమే సుఖంగా బతికే అవకాశం ఇయ్యని ప్రార్థిస్తే గ్యారంటీ అలా జరుగుతుంది. అంత గొప్ప క్షేత్రం ఇది పుష్కర క్షేత్రం అన్నమాట. అందులో జీవితంలో ఒకసారి అయినా పుష్కర క్షేత్రానికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి మృత్యుదేవత అక్కడ కొంతకాలం తపస్సు చేసింది.